విష్ణు వాళ్ళ అమ్మ దగ్గరికి చాలా కోపంగా వచ్చి వరలక్ష్మిని నన్ను విడదీయడం వల్ల నీకు ఏం వస్తుందమ్మా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళ అమ్మ అయితే విష్ణుకి ఈ విషయం తెలిసిపోయింది అని చెప్పేసి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న విష్ణు మాత్రం వరలక్ష్మిని తప్పుపట్టాను, ఎన్నో అనరాని మాటలు అన్నాను, ఎన్నో అవమానాలు పొందే విధంగా చేశాను. ఇప్పుడు ఆ మాటలన్నీ తలుచుకుంటూ ఉంటే నా మీద నాకే అసహ్యంగా ఉంది. అసలు నేను ఎందుకు ఇలా చేశానో అనిపిస్తుంది నాకే అని చెప్పేసి అయితే చాలా బాధపడుతూ ఉంటాడు. అది చూడగానే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి విష్ణు వైపు అయితే చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న విష్ణు చాలా బాధపడుతూ వరలక్ష్మి దగ్గరికి బయలుదేరుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న అజయ్ దాస్ అయితే వరలక్ష్మి దగ్గరికి వచ్చి, ఎందుకు వరలక్ష్మి నువ్వంటే ఇష్టం లేని భర్త దగ్గర ఎందుకు ఉంటున్నావో నాకు అర్థం కావటం లేదు. నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటే నిన్ను ఆనందంగా చూసుకునే బాధ్యత నాది అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న వరలక్ష్మి మాత్రం ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా అయితే ఉండిపోతుంది. ఇంతలో అక్కడికి విష్ణు వచ్చి ఈ మాటలన్నీ వింటూ ఉంటాడు. అక్కడ ఉన్న అజయ్ దాస్ మాత్రం, అవును వరలక్ష్మి, నువ్వు ఎందుకు ఆలోచిస్తున్నావో నాకు అర్థం కావటం లేదు. నువ్వు తాళి కట్టిన భర్త కోసం ఆలోచిస్తున్నావా, లేదంటే నీ మెడలో ఆ తాళి ఉందని ఆలోచిస్తున్నావా వరలక్ష్మి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వరలక్ష్మి అయితే, లేదు, నేను తాళి కట్టిన భర్త కోసం అస్సలు ఆలోచించడం లేదు. నేనంటే ఇష్టం లేని అతని దగ్గర నేను ఒక్క నిమిషం కూడా ఉండాలనుకోలేదు, కానీ అలా జరుగుతుంది అంతే అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న విష్ణు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి వరలక్ష్మి వైపు చూస్తూ ఉండిపోతాడు. ఏంటి వరలక్ష్మి నన్ను ఇంత అసహ్యించుకుంటుందా అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న వరలక్ష్మి మాత్రం, నేను నా పిల్లల కోసం ఆలోచించుకుంటూ ఆయనతో ఉంటున్నాను, అంతేకాని నేను నా భర్త కోసం ఏనాడు ఆశించలేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న అజయ్ దాస్ మాత్రం వరలక్ష్మి మాటలు వింటూ అలా ఉండిపోతాడు. అక్కడ ఉన్న విష్ణు మాత్రం ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. If you like this video please.